Hello friends, మన ఆల్ ఎడ్యుకేషనల్ అప్డేట్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరు వేల వంద టీచర్ పోస్టులకు డీఎస్సీ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. వీటికి సంబంధించి పరీక్షలు అయితే ఈ నెల ముప్పై నుంచి స్టార్ట్ అవుతున్నాయి. కానీ ఇంతవరకు వీటికి వెబ్ ఆప్షన్ నమోదుకైతే వెబ్సైట్లో అప్డేట్ చేయలేదు. వీటికి సంబంధించి హాల్ టికెట్లు కూడా ఇంకా రిలీజ్ చేయలేదు. దాంతోపాటు టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కి సంబంధించి ఫలితాలు కూడా ఇంకా విడుదల చేయలేదు. ఎగ్జామ్ జరిగి నెలవుతున్నప్పుడు కూడా ఇంకా ఫలితాలు అయితే విడుదల చేయలేదు. సో వీటిపైన ప్రభుత్వం అయితే ఈసీ నుంచి అనుమతి రాగానే ఫలితాలు విడుదల చేస్తాము. దాంతోపాటు డిఎస్సికి సంబంధించి ఎగ్జామ్ అనేది నిర్వహించాలా వద్దా అనేది ఈసీ ఎన్నికల సంఘం చేతిలో ఉందని చెప్పేసి ప్రభుత్వం అయితే చేతులు దులుపుకుంది. దీంతో నిరుద్యోగులు అయితే గందరగోళానికి గురవుతున్నారు. ఇంతకీ డీఎస్సీ ఎగ్జామ్ జరుగుతుందా లేదా వాయిదా వేస్తారన్న టెన్షన్ చాలామందికి అయితే ఎక్కువైపోతుంది. దాంతో వేలకు వేలు ఫీజులు కట్టేసి కోచింగ్ సెంటర్లో అయితే నిరుద్యోగులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. వీటిపై ఇంకా వెంటనే మనకు ఈసీ నుంచి అనుమతి రావాలని చెప్పి చాలామంది అయితే నిరుద్యోగులు అయితే డిమాండ్ చేస్తున్నారు. దాంతోపాటు ఒకవేళ ఈ డీఎస్సీ ఎగ్జామ్ అనేది నిర్వహించకపోతే ఎన్నికల తర్వాత నిర్వహిస్తే ఈ మినీ డిఎస్సిని ఆరు వేల వంద పోస్టులతో నిర్వహించిన డిఎస్సిని రద్దు చేసి కొత్త మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలంటూ నిరుద్యోగ సంఘాలు కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరు వేల వంద టీచర్ పోస్టులకు ఇచ్చిన డిఎస్సిని రద్దు చేసి కొత్త డీఎస్సీ మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలనుకుంటున్న ప్రతి ఒక్కరితే వీడియో లైక్ చేసి వీడియో కింద కామెంట్ చేయండి, we want mega D S C అంటూ.